నమస్కారం, నా పేరు డాక్టర్ పవన్ కుమార్, చిన్నపిల్లల వై చిన్నపిల్లల వైద్యుడిని. మన గుంతకల్లో ఉన్న సాయికృష్ణ నర్సింగ్ హోమ్లో ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, లాస్ట్ నెల రోజుల నుంచి అంటే ఆగస్టు మొదలుకొని సెప్టెంబరు ఇప్పుడు చివరి వరకు కూడా వర్షాల కారణంగా ఆల్మోస్ట్ సౌత్ ఇండియా, మన సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితే ఇక్కడ మన రాయలసీమ జిల్లాల్లో కూడా ఎక్కువ వర్షాల కారణంగా ఈ గుంతకల్లు చుట్టుపక్కల గ్రామాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో ఈ వర్షాలు ఎక్కువ పడడం వల్ల చాలా సీజనల్ వ్యాధులు అంటే నెమ్ములు, దగ్గు, పర్షము, ఆయాసంతో కూడిన సమస్యలు, డెంగ్యూ జ్వరాలు, వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువగా రావడం జరుగుతూ ఉంది. ఈ వీటన్నిటికీ ముఖ్యమైన కారణం మెయిన్ వాటర్ కంటామినేషన్. అంటే వాటర్ ఎక్కువ నిల్వ ఉండడం వల్ల ఎస్పెషల్లీ డెంగ్యూ జ్వరాలు ఎలా వ్యాప్తి చెందుతాయి అంటే ఏడిస్ ఈజిప్టై అనే మస్కిటో ద్వారా ఒకరి నుంచి ఒకరికి ఆ డెంగ్యూ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. ఎక్కడైతే వాటర్ ఎక్కువ నిలబడి ఉంటుందో, అంటే ఇప్పుడు టెంకాయ చిప్పలు కానీ, లేకపోతే ఎక్కడైనా పాట్ హోల్స్ కానీ, చిన్న చిన్న గుంతలు కానీ ఎక్కడైతే వాటర్ అనేది నిలబడి ఉంటుందో అలాంటి చోట ఈ ఏడిస్ ఈజిప్టై అనే దోమలు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. ఆ దోమల యొక్క కాటు వల్ల డెంగ్యూ వైరస్ అనేది సోకుతుంది. ఆ వ్యాధితో బాధపడే పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి దోమ కుట్టి మళ్ళీ ఇంకొక వేరే వ్యక్తిని కుడితే అలా వ్యాప్తి చెందుతుంది డెంగ్యూ జ్వరం అనేది. సో డెంగ్యూ జ్వరంలో జ్వరం చాలా తీవ్రంగా ఉంటుంది, ఒళ్ళు నొప్పులు, మెయిన్ ప్లేట్లెట్స్ తగ్గడము, ప్రాణ అదొక ప్రాణాంతక వ్యాధి. ఈ కేసులు కూడా ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాము. వీటితో పాటు నిమోనియా కేసులు, ఎస్పెషల్లీ ఫ్లూ, ఈ influenza virus, respiratory syncytial virus, rhino virus, ఈ మూడు వైరస్ల యొక్క ప్రభావం వల్ల నిమోనియాలు, బ్రాంక్యులైటిస్ అంటే ఈ మూడు నెలలు ఆరు నెలలు పిల్లల్లో ఎక్కువగా ఆయాసం, ఉబ్బసం రావడం, ఈ లంగ్స్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఇవన్నీ ఎక్కువగా చూస్తున్నాము. మెయిన్ వీటి నుంచి మెయిన్ జాగ్రత్తలు మనం ఎలా తీసుకోవాలంటే మెయిన్ నీట్నెస్సే. బట్ ఇవి ఏరియల్ బార్న్ త్రూ గాలి ద్వారా కూడా వ్యాప్తి చెందుతాయి కాబట్టి దానికి మనము ఇంట్లో వెంటిలేషన్ ప్రాపర్గా పెట్టుకోవడము, సరే సరైన వెంటిలేషన్ లేకపోతే ఇవన్నీ ఈజీగా వ్యాప్తి చెందుతాయి. ఇంట్లో ఒకరికి వచ్చినా కానీ మిగిలిన వాళ్ళందరికీ ఈజీగా స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఎక్కువ. కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు పిల్లల్ని, ఎస్పెషల్లీ చిన్న పిల్లల్ని, సంవత్సరంలో పిల్లల్ని ప్రాపర్గా వెంటిలేషన్ ఉండే రూమ్లో పెట్టుకోవాల్సి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంట్లో దోమతెరలు బాగా యూజ్ చేసుకోవాలి. దోమ దోమలు ఎక్కువగా ఉన్నట్టయితే ఆల్అవుట్ లాంటివి పెట్టుకొని కొంచెం దోమలు దోమల్ని నివారించుకోవాలి. ఇంకా ఫుడ్ వగైరా, వాటర్ కానీ వీటిలో కేర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. Hygiene important.